హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో టమాటా rasam పెట్టుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా చింతపండు తీసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసేసుకోవాలి. ఇది కడిగి నానబెట్టేసుకున్నాము. తర్వాత మూడు టమాటాలు తీసేసుకున్నాము. మూడు టమాటాలు కట్ చేసేసుకొని చింతపండు rasam అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా టమాటాలన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఈ బాగా ఈ rasam ఇట్లా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి. టమాటాలు ఈ విధంగా పిసికాం కదా, ఇప్పుడు మనం చింతపండు కూడా కలుపుకొని rasam తీసేసుకోవాలి. ఈ విధంగా టమాటా rasam చింతపండు rasam కలిపేసాం కదా, ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు పులుసు ఎంత ఉందో చూసుకోవాలి. ఎక్కువ పులుసు అయితే ఇంకా రెండు నీళ్ళు పోసుకోవాలి. మనము ఈ రసంలోకి ఉప్పు వేసుకోవాలి. మనకు సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. దీంట్లోకి రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు తెల్లపాయలు అవి దంచేసేసుకోవాలి. ఈ విధంగా దంచి వేసుకోవాలి. చిన్న రోలు తీసుకొని దంచుకోవాలి, లేకపోతే మిక్సీలోనే కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం స్టవ్ వెలిగించుకోవాలి. ఒక బాండీ పెట్టేసుకోవాలి. మనం ఈ rasam లేక తాలింపు పెట్టుకోవాలి కదా, ముందు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చికరేపాకు తీసుకోవాలి. పచ్చికరేపాకు తీసుకొని కొద్దిగా మనం రసంలోకి కొంచెం తుంచేసుకోవాలి. ఈ విధంగా నలిపేసుకోవాలి. దంచేసుకోకుండా ఈ విధంగా నలిపేసామంటే మంచి వాసన వస్తుంది, బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ కాగుతుంది కదా, ఆయిల్లో కూడా కొద్దిగా వేసేసుకోవాలి. ఒక నాలుగు ఎండు మిరపకాయలు వేసేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఎత్తి రసంలో పోసేసుకోవాలి. రసంలో పోసుకున్న తర్వాత మనం ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, కొంచెం ఇట్టా అనుకోవాలి, తుంచేసుకోవాలి వీటిని. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి బాగా తెరలాలి. ఇవి మంట ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని బాగా తెరలాలని దాకా ఉండాలి. తెరనీయలేదో మూత తెచ్చొద్దాం. ఈ విధంగా తెరలాలి. తెరలేటప్పుడే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే rasam రెడీ అయినాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో మా కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి. Thank for watching.